నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆఫ్ఘనిస్తాన్ అనగానే ఉగ్రవాద దేశం అన్న భావన కలుగుతుంది. తాలిబన్లు చేసే అరాచకాలు అలా ఉంటాయి. పాకిస్తాన్ సహకారంతో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు ఉగ్రవాదులుగా ఎదిగారు. ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కూల్చి తాలిబాన్ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఇక తాలిబన్ల ఆంక్షలతో అక్కడి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అయితే తమ మిత్ర దేశం అనుకుంటున్న ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వంతో భారత్ మైత్రి పెంచుకుంటోంది. ఇదే ఇప్పుడు మన దాయాది దేశం పాకిస్తాన్కి మింగుడు పట్టం లేదు. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య సంబంధాలు ఎప్పుడూ ప్రత్యేకమైనవి. ఆ రెండు దేశాల మధ్య ఉన్న చారిత్రక సాంస్కృతిక బంధాలు శతాబ్దాల నుంచి కొనసాగుతున్నాయి. పాకిస్తాన్ ఈ మైత్రిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్న ఇటీవల పరిణామాలు భారత్ ఆఫ్ఘన్ సంబంధాలను మరింత బలోపేతం చేస్తున్నాయి. భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య సంబంధాలు పురాతన కాలానికి చెందినవి. మహాభారతంలోని గాంధారి కథ ఈ రెండు ప్రాంతాల మధ్య ఉన్న సాంస్కృతిక లింకును సూచిస్తుంది. ఆ తర్వాత కాలంలో కాబూల్ నుంచి వచ్చిన వ్యాపారులు భారతదేశంలో వ్యాపార కార్యకలాపాలు నిర్వహించేవారు. రవీంద్రనాథ్ ఠాకూర్ వంటి మహాకవి ఈ కాబూలీ వ్యాపారుల జీవితాలను తన సాహిత్యంలో చిత్రించారు. ఇది రెండు సమాజాల మధ్య ఉన్న ఆప్యాయతను ప్రతిబింబిస్తుంది. ఈ చారిత్రక బంధాలు కేవలం సాహిత్యానికి పరిమితం కాకుండా సామాజిక, ఆర్థిక స్థాయిలో కూడా విస్తరించాయి. ఆఫ్ఘాన్ ప్రభుత్వాలు ఎప్పుడూ భారత్తో స్నేహపూర్వక సంబంధాలను కోరుకున్నాయి. అయితే పాకిస్తాన్ ఈ అవకాశాలను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తుంది. విమాన హైజాక్ సంఘటనలు, సరిహద్దు ఘర్షణల సమయంలో పాకిస్తాన్ తనను ఆఫ్ఘాన్ మిత్రుడిగా భావించిన వాస్తవానికి ఆఫ్ఘాన్ ఎల్లప్పుడూ భారత్ వైపు మొగ్గు చూపింది. ఇటువంటి చారిత్రక సమానతలు ఇప్పటి దౌత్య సంబంధాలకు పునాది వేస్తున్నాయి. పాకిస్తాన్కి ఇది సవాల్గా మారుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్లో అధికారం చేపట్టిన తర్వాత అంతర్జాతీయ సమాజం ఆందోళనలు వ్యక్తం చేసింది. అయితే భారత్ ఈ పరిస్థితిని దౌత్యపరంగా ఎదుర్కొంది. రెండు వేల ఇరవై రెండులో భారత్ దౌత్యవేత్త jp singh ఆఫ్ఘాన్ పర్యటన చేయడం పాకిస్తాన్కి ఊహించని దెబ్బ. పాక్ భావన ప్రకారం తాలిబాన్ భారత్ నిర్మాణాలను ధ్వంసం చేస్తుందని ఆశించింది. కానీ తాలిబాన్ వాటిని రక్షించడానికి బాధ్యత తీసుకుంది. ఇది పాక్ అంచనాలను తలకిందులు చేసింది. ఇటీవల సమావేశాలు ఈ మైత్రిని మరింత బలపరిచాయి. రెండు వేల ఇరవై ఐదులో దుబాయ్లో ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముట్టంగి, భారత సెక్రటరీ వివేక్ మిశ్రా మధ్య జరిగిన చర్చలు పాకిస్తాన్కి మరో ఆఘాతం. అలాగే పహల్గామ్ దాడి తర్వాత ఆఫ్ఘాన్ మంత్రి భారత్కి మద్దతు తెలపడం, ఉగ్రవాదాన్ని ఖండించడం పాక్ ఆశలను భగ్నం చేసింది. తాలిబాన్ నాయకులు భారత ప్రతినిధులతో తరచూ సమావేశమవుతున్నారు. ఇది పాకిస్తాన్ పెంచిన తాలిబాన్ తమకు వ్యతిరేకంగా మారుతున్నట్లు సూచిస్తుంది. ఈ పరిణామాలు భారత దౌత్య విజయాన్ని ప్రతిబింబిస్తున్నాయి. పాక్ ఆధిపత్య ఆశలను దెబ్బతీస్తున్నాయి.
ఇదిలా ఉంటే ఆఫ్ఘనిస్తాన్కి పలు సందర్భాల్లో సహాయం అందించిన మానవత్వాన్ని చాటుకుంది. కోవిడ్ కాలంలో భారీ మొత్తంలో మందులు సరఫరా చేయడం, రైతులకు నలభై వేల లీటర్ల క్రిమి సంహారక మందు పంపడం వంటివి తాలిబాన్ మనసును మార్చాయి. ఇటీవల భూకంప సమయంలో భారత్ ముందుగా స్పందించి వెయ్యి టెంట్లు, పదిహేను టన్నుల ఆహారం, ఇరవై టన్నుల మందులు, దుప్పట్లు, జనరేటర్లు అందించింది. ఇది ఇతర దేశాల కన్నా వేగవంతమైన స్పందనగా నిలిచింది. ఈ సహాయం తాలిబాన్ని భారత్ వైపు మరలించింది. ఆగస్టులో ఆఫ్ఘాన్ మంత్రి భారత్ పర్యటనకు పాక్ అడ్డుకున్న అక్టోబర్ తొమ్మిది నుంచి పదహారు మధ్య ఆ మంత్రి రాక పాక్కు మరో దెబ్బ. అలాగే భారత మహిళా ప్రతినిధి మండలి ఆఫ్ఘాన్ పాఠశాలలో సౌకర్యాలను పరిశీలించడం, తాలిబాన్ వారికి ఘన స్వాగతం పలకడం ఇరు దేశాల మధ్య విశ్వాసాన్ని పెంచుతుంది. ఈ మానవతా ప్రయత్నాలు కేవలం సమయానికి పరిమితం కాకుండా దీర్ఘకాలిక సంబంధాలకు పునాది వేస్తున్నాయి. ప్రధాని మోదీ నాయకత్వంలో భారత్ దౌత్యం ఆఫ్ఘాన్ను మిత్రదేశంగా మార్చుతోంది. ఆఫ్ఘాన్ నుంచి వలస వచ్చిన వారు తిరిగి తమ దేశానికి వెళ్లేలా తాలిబాన్ ఒప్పించడం, కాబూల్ గురుద్వారాను పునర్ పునరుద్ధరించడం వంటివి భారతీయులపై తాలిబాన్ సహనాన్ని చూపిస్తున్నాయి. ఇది పాకిస్తాన్కి నిద్ర పట్టకుండా చేస్తోంది. ఎందుకంటే తమ ప్రభావంలో ఉండాల్సిన తాలిబాన్ భారత్ వైపు మొగ్గు చూపుతుంది. మొత్తంగా ఈ సంబంధాలు భారత్కి వ్యూహాత్మక ప్రయోజనాలను అందిస్తున్నాయి. పాకిస్తాన్ ఆధిపత్య ఆశలను దెబ్బతీస్తున్నాయి. భవిష్యత్తులో ఈ మైత్రి మరింత బలపడితే దక్షిణాసియా రాజకీయాల్లో మార్పులు తప్పవు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్నిచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తోంది. So please subscribe. అలాగే కంటెంట్ ప్రతి దాన్ని కూడా లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ప్లీజ్ ఆర్థికంగా rvoice అయితే ఇబ్బందుల్లో ఉన్న మాట వాస్తవం. అందుకే కొంత వీడియోస్ లేట్ అవుతున్నాయి, కొంత కంగారులో కూడా ఉన్నాము. సో ప్లీజ్ ఆర్థికంగా మీరిచ్చే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది, నడిపించగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.